వికారాబాద్ జిల్లా పరిగి మండలం నస్కల్లోని కేజీబీవీ స్కూల్లో 26 మంది విద్యార్థులకు అస్వస్థత గురయ్యారు. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, తీవ్ర కడుపు నొప్పి, వాంతులు వంటి లక్షణాలతో బాధపడ్డ విద్యార్థులను పరిగి ఆసుపత్రికి తరలించారు. ఐరన్ ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్లు వేసుకోవడం వల్లే అస్వస్థతకు గురైనట్లు డాక్టర్లు తెలిపారు. రక్తహీనత నిర్మూలనలో భాగంగా జిల్లా కలెక్టర్ ఆదేశాలతో జిల్లా వ్యాప్తంగా స్పెషల్ డ్రైవ్ నిర్వహించగా, సాయంత్రం స్నాక్స్లో భాగంగా విద్యార్థులకు శనగలు స్కూల్ సిబ్బంది పెట్టగా విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. మొదట నలుగురు విద్యార్థులు అస్వస్థతకు గురవడంతో పరిగి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా, అనంతరం వరుసగా 26 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. అందరికీ ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్లు చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం నలుగురు విద్యార్థులు తప్ప అందరూ సేఫ్గా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. నలుగురు విద్యార్థులకు ముందుగానే ఆస్తమా ఉండడంతో కొంత శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉందని తెలిపారు. విషయం తెలుసుకుని ప్రభుత్వ ఆసుపత్రికి తల్లిదండ్రులు చేరుకోగా, విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ వైద్యులను ఆరా తీశారు.
ఏం తిన్నారు ఏం తిన్నారు సాయంత్రం? శనగలు. శనగలు తిన్న తర్వాత ఇట్లా అయింది. స్ట్రిప్ ఉందా? స్ట్రిప్ ఉందా?
టాబ్లెట్స్ టాబ్లెట్స్ లేదు నాకు.
ఉమ్.
7:30 కాల్ వచ్చింది నాకు, ఇట్లా పిల్లలు ఇట్లా ఇబ్బంది పడుతున్నారు శ్వాస తీసుకోవడానికి అని చెప్పేసి.
ఉమ్. ఉమ్.
అప్పటికి ఫుడ్ కూడా తిన్నారు, తిన్న వాళ్ళు కొంతమంది వామిటింగ్ కూడా చేసుకున్నారు కొంతమంది.
ఉమ్.
సో ఎంతకైనా మంచిది మనం అలర్ట్ కావడం.
సాయి.